హాయ్, హలో, నమస్తే, welcome to swecha T V. నేను మీ Durga Bhavani. Betting apps betting apps అంటే చాలామంది యువత ఆ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి ఈజీ మనీ ఈజీ మనీకి అలవాటు పడిపోయి వాళ్ళు పెట్టి ఇన్వెస్ట్ చేసేసి మొత్తంగా మొత్తం కూడా ఒకేసారి ఒకేసారి కూడా వాళ్ళు చాలా వరకు నష్టపోతున్నారు. నష్టపోయి కొంతమంది ప్రాణాలు తీసుకున్న రోజులు ఉన్నాయి. మరి అలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్ మీద అయితే ఈడీ ఈడీ వాళ్ళైతే వాళ్ళ వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినంత వరకు మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ముందుగా ఏంటిది అంటే ఈడీ రిజిస్టర్ చేసింది అనమాట. ఈడీ కొన్ని కేసులు అయితే రిజిస్టర్ చేసింది, సెలబ్రిటీస్కి ఎగనెస్ట్గా ఆ కేసులు కేసులు అనేవి రిజిస్టర్ చేసింది. మరి ఆ సెలబ్రిటీస్ లిస్టులలో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ సెలబ్రిటీస్ అనే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, యూట్యూబర్స్ కూడా కొంతమంది ఉన్నారు. అండ్ తర్వాత బాగా number fame celebrities, acting acting పరంగా కానీ లేకపోతే ఇంకా వేరే పరంగా ఉన్న సెలబ్రిటీస్, వీళ్ళందరి మీద కూడా కేసులు అయితే రిజిస్టర్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినంత వరకు ఇంకా కూడా ఇంకా ఏ ఏ ప్లాట్ఫామ్ల మీద నుంచి వీళ్ళు బెట్టింగ్ని ప్రమోట్ చేశారు అనే విషయాల గురించి అయితే దాని గురించి దానికి సంబంధించినంత వరకు సో ఫస్ట్ పేరు అయితే రానా దగ్గుబాటి అయితే ఉంది. ఆ తర్వాత ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్ల, సిరి హనుమంతన్, శ్రీముఖి, వర్షిణి, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నీహా, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, సుప్రీత. సో దాదాపు కూడా ఇరవై తొమ్మిది ఎంతమంది అంటే ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది అయితే ఈ లిస్ట్లో ఉన్నారు. ఈ ఇరవై ఐదు మంది మీద కూడా ఈడీ అయితే కేసులు నమోదు చేయడం అనేది జరిగింది. మరి ముఖ్యంగా చాలా వరకు బాగా ఫేమ్ ఉన్న సెలబ్రిటీస్ ఇదంతా చేశారు. అండ్ ఇందులో కొంతమంది యాంకర్స్ ఉన్నారు, కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, అండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. మరి ఇది కాకుండా ఇంకా సంబంధించినంత వరకు కూడా అసలు ఏ కోణాల మీద వీళ్ళని తీసుకున్నారు ఏంటిది అని అంటే మాత్రం first operations operations of betting platforms, A betting platforms మీద నుంచి వీళ్ళందరూ కూడా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి ఇందులో మనీ ఇన్వెస్ట్ చేయండి, ఇట్లా మనీ ఇన్వెస్ట్ చేస్తే ఇంటూ టూ టైమ్స్ అవుతుంది, ఇంటూ త్రీ టైమ్స్ అవుతుంది, ఇంటూ ఫోర్ టైమ్స్ అవుతుంది అని చెప్పి కూడా ఆ యూత్ యూత్నంతా కూడా మనీ కావాలి, ఈజీ మనీ గెయిన్ ఎలా ఉండాలి ఏంటి అనే విషయాల మీద ఉంటుంది కదా. దానికి సంబంధించినంత వరకు వరకు కూడా అరే సెలబ్రిటీ చెప్తున్నాడు కదా అనో, లేకపోతే ఇంకా సమ్ టైమ్స్ మనము ఆ పర్సన్ని చూసి అంటే మనకు నచ్చిన సెలబ్రిటీస్ చెప్పడం వల్లనో సెలబ్రిటీస్ చెప్తున్నారనో చెప్పి కూడా కొన్ని కొన్నిసార్లు మనం ప్రోడక్ట్ యూజ్ చేస్తాం. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఏం చేస్తున్నారంటే అడ్వర్టైజ్మెంట్కి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి అని చెప్పి కూడా ఇక్కడ కొంతమంది స్టార్ హీరోస్ కానివ్వండి, యాక్టర్లు కానివ్వండి, అండ్ నెక్స్ట్ యాంకర్స్ సంబంధించినంత వరకు, మరి ముఖ్యంగా ఓన్లీ తెలంగాణ వైజ్గా మనం చూసుకుంటే, ఓన్లీ ఈ తెలంగాణ వైజ్గా చూసుకున్నా కూడా దాదాపు ఇరవై ఐదు మంది అయితే ఉన్నారు. మరి ఆ ఇరవై ఐదు మంది కాకుండా ఇంకొక విషయం, ఇరవై ఐదు మందిలలో కూడా వీళ్ళు ఏమంటారంటే నేను ఈ లాంగ్వేజ్లో చెయ్యలేదు, అంటే ఇక్కడ తెలుగులో చెయ్యలేదు, నేను అది నార్త్లో చేసుకున్నాను. వన్ మోర్ థింగ్ ఏంటిది అని అంటే ఇండియా మొత్తంలో కూడా north and south India divide చేసేస్తే నార్త్లో ఓకే బెట్టింగ్ యాప్స్ అనేవి చాలా నార్మల్గా ఉంటాయి, కానీ సౌత్లో అలా కాదనమాట. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆ ఏమంటారంటే లైక్ ఒక రూల్ ఉంటుంది అనమాట. ఏ స్టేట్కి ఆ స్టేట్ దానికి సంబంధించినంత వరకు బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేసే అంత ఆ గవర్నమెంట్కి ఉంటుంది. మరి అలాంటిది తెలంగాణ గవర్నమెంట్లో అయితే బ్యాన్. యాక్చువల్గా బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ అనేది తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో అయితే బ్యాన్ ఉంటాయి. మరి వేరే స్టేట్లలో వాళ్ళ ఇష్టం, వాళ్ళ గవర్నమెంట్ ఇష్టం, whether to ban it or not అనేది వాళ్ళ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. కానీ తెలంగాణలో మాత్రం బెట్టింగ్ యాప్స్ అనేది బ్యాన్. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే ఈ యాక్టర్స్ కానివ్వండి వీళ్ళందరూ కూడా మేము ఇక్కడ ప్రమోట్ చేయలేదు, మేము వేరే లాంగ్వేజ్లలో ప్రమోట్ చేసుకున్నాము, నేను నార్త్లో ప్రమోట్ చేసుకున్నాను అని చెప్పి కూడా గతంలో ప్రకాష్ రాజ్ కానీ లేకపోతే కొంతమంది సెలబ్రిటీస్ అందరి చెప్పిన విషయం ఏంటంటే నేను ఇక్కడ ప్రమోట్ చేయలేదు అండ్ దానివల్ల నేనైతే తెలంగాణలో అయితే ప్రమోట్ చేయలేదు, నార్త్లో ప్రమోట్ చేసుకున్నాము అని చెప్పి మాత్రమే అన్నారు. అండ్ అది కూడా ఇల్లీగల్ అనే విషయం మాకు కూడా తెలీదు అని చెప్పి కూడా మాట్లాడిన సెలబ్రిటీస్ అయితే ఉన్నారు. గతంలో కూడా శ్యామల, యాంకర్ శ్యామల తను కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్కి దీని గురించి సంబంధించినంతకు విష్ణుప్రియ వెళ్ళింది, వర్షిని, వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించినంత వరకు కూడా పంజాగుట్టలో అయితే వాళ్ళ విచారణకైతే హాజరయ్యారు. కానీ ఇప్పుడు ఈడీ మళ్ళీ వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసింది కాబట్టి ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది అయితే చూడాలి. ఎందుకంటే సెలబ్రిటీస్ని చూసి చాలా వరకు కూడా అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి అసలు ఏం చేయబోతున్నారు, ఇంకా ఏం చేయబోతున్నారు అంటే డిజిటల్ వైజ్గా వీళ్ళు ఇంకా ఇంకెవరైనా బయటికి తీస్తారా, లేకపోతే వీళ్ళు వేరే సమాధానాలు ఏమైనా చెప్తారు. ఎందుకంటే గతంలో జనరల్ పంజాగుట్టలో నమోదైనప్పుడే వీళ్ళందరూ చెప్పిన మాట ఏంటిదని అంటే మేము ఇక్కడ తెలంగాణకి ప్రమోట్ చేయలేదు, కొన్ని కొన్ని ప్రమోట్ చేసుకున్నారండి. యాక్చువల్గా చెప్పాలి అని అంటే కొన్ని కొన్ని తెలుగులోనే ఉన్నాయి, అది కూడా ఏంటిది అని అంటే ఈ ఇల్లీగల్గా బెట్టింగ్ యాప్స్ గురించి కొంతవరకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంతెందుకు ఇన్ కేస్ ఇప్పుడు మనం యూట్యూబ్ చూస్తున్నా కూడా యూట్యూబ్లో కూడా ఒకవేళ యాడ్ వచ్చినా దానికి సంబంధించినంత వరకు ఒక్కొక్కసారి కొన్ని యాడ్స్ వస్తాయి, బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన యాడ్స్ కూడా వస్తున్నాయి. అంటే అదనమాట ఎక్కడైనా కానీ ఎలా ఉంది అని అంటే పరిస్థితి వెబ్సైట్లలో ఆ బెట్టింగ్ గురించి ఉంటుంది, బెట్టింగ్ యాప్స్లో చూపిస్తూ ఉంటుంది. ఏదైనా మనం పని చేస్తున్నా కూడా బెట్టింగ్ యాప్స్ అక్కడక్కడ స్కిప్ చేయాల్సి వస్తుంది, అలాంటివి కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెబ్సైట్స్ని బ్లాక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ వెబ్సైట్స్ని బ్లాక్ చేయకుండా అలానే ఉంచితే ఇంకా ఇంకా ఇలాంటివి ఎక్కువ అవుతూ ఉంటున్నాయి.
బెట్టింగ్ యాప్స్కి సంబంధించినంత వరకు అయితే గతంలో వాళ్ళు సినీ ప్రముఖులందరూ చెప్పింది ఒకటే విషయము, మేము ఇక్కడ చేయలేదు, వేరే స్టేట్కి చేసాము, వేరే స్టేట్కే చేసుకున్నాము, ఇక్కడ ఇండియా తెలంగాణలో అయితే చేయలేదు అని చెప్పారు. కానీ ఇప్పుడు ఈడీ అయితే వీళ్ళ మీద కేసులు నమోదు చేసింది కాబట్టి, రిజిస్టర్ చేసింది కాబట్టి ఇది మరి ఎటు నుంచి ఎటు దారికి తీస్తుంది అండ్ తర్వాత వీళ్ళు సెలబ్రిటీస్ అందరూ కూడా ఎలా రెస్పాండ్ అవ్వబోతున్నారు దీని గురించి అనేది అయితే తెలియాల్సి ఉంది. వేచి చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.